Hi everyone, welcome to my channel Akhiiraa Daily vlogs and mix. First time నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని అప్డేట్లో వస్తాయి. ఇది టుడే వచ్చేసి డైలీ వ్లాగ్ అండి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం పనులు చేస్తాను, నా డేని ఎలా మేనేజ్ చేస్తానో మీకు చూపిస్తున్నాను. నేనైతే నైటే బౌల్ అన్ని వాష్ చేసుకుంటాను. ఇలా ఉన్న అన్ని బౌల్స్ని వాష్ చేసుకొని క్లీన్గా పెట్టుకుంటానండి. అండ్ గ్యాస్ కూడా నైటే క్లీన్ చేసుకుంటాను. సింక్లో అయితే లేవండి, నైటే క్లీన్ చేసేసాను కదా. మార్నింగ్ లేవగానే కొంచెం ఫ్రీగా అనిపిస్తుందండి, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నైట్ మా బాబు కోసం కొంచెం పాలైతే వేడి చేస్తున్నాను. తనకైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా పాలైతే ఇస్తాను. ఇది మార్నింగ్ వచ్చేసి లేవగానే చూడండి కిచెన్ ఎంత నీట్గా ఉందో. నేనైతే ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటానండి కిచెన్ అయితే. మంచిగా గ్యాస్ అయితే ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను. తర్వాత గ్యాస్ అయితే వెలిగించానండి. వెలిగించిన తర్వాత అయితే నేను ఎప్పుడు మీకు చెప్తున్నాను కదా, రీసెంట్గా వీడియోస్లో అయితే నేను లేవగానే పాలు అయితే వేడి చేస్తాను. అండ్ ఒక సైడ్ అయితే చాయ్ చేస్తానని చెప్పాను కదా. ఇలా లేవగానే మార్నింగ్ అయితే నేను పాలు అండ్ చాయ్ అయితే వేడి చేసేస్తాను. పాలు అయితే మా బాబుకి మంచిగా ఇచ్చేస్తాను, చాయ్ మేము తాగేస్తామండి. ఇలా రెండు పనులు ఒకేసారి చేసుకుంటాను. తర్వాత పాలు వేడి అయినాక మా బాబుకి అయితే ఇలా ఇచ్చేస్తాను. తనకి ఇలా మార్నింగ్ రోజు పాలు ఇచ్చి తర్వాత నేను ఫ్రీగా ఇలాంటి పనులైనా చేసుకుంటాను. కొంచెం తనైతే ఫుల్ఫిల్ అవుతాడు. అండ్ తర్వాత నేనైతే ఇలా హౌస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇలా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నేను డైలీ క్లీనింగ్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందండి నాకైతే. ఎందుకంటే మా ఇంట్లో అయితే two bedrooms and kitchen and hall ఉంటుంది కదా, అండ్ కారిడార్ మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి మినిమం ఫిఫ్టీ మినిట్స్ అయితే నాకైతే పడుతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేనైతే మ్యాప్ అయితే పెడతానండి. ఇలా మంచిగా నీట్గా మ్యాప్ పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమో మా బాబుకి ఏమో మళ్ళీ తనకి ఏమైనా కావాలన్నా చూసుకుంటాను. ఇలా అయితే నేను తన వన్ సైడ్ బేబీని మేనేజ్ చేస్తూ వన్ సైడ్ అయితే హోమ్ అయితే క్లీన్ చేసుకుంటానండి. తర్వాత నేను హోమ్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కొంచెం పాలు ఉంటే మళ్ళీ వేడి చేశాను. ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను. అండ్ మార్నింగ్ టిఫిన్లోకి అయితే చపాతీలు అయితే చేసామండి. చపాతీలు అయితే మనం రెగ్యులర్గా తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు మనం రోటీస్ కూడా చేసుకుంటే చాలా మంచిది, హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ ఇలా మొత్తం చపాతీలు కాల్చుకున్న తర్వాత అందులోకి అయితే ఆలుగడ్డ కుర్మా చేద్దామని చేసినండి. అండ్ ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను. ఇలా ఆయిల్లో అయితే ఆనియన్స్ వేసుకొని అందులో కొంచెం పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసి రోస్ట్ అయితే చేశాను. ఇలా మంచిగా కలుపుకోవడం వలన అల్లం పచ్చి వాసన పోతే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇలా మొత్తం కలుపు కలుపుకున్న తర్వాత మనం అందులోకి అయితే ఆలుగడ్డ యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అందులో ఇంకా టమాటాలు అయితే వేసుకోవాలండి. మనం టమాటాలు వేసుకున్నప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ముక్కలు అయితే తొందరగా ఉడికిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అందులో కొంచెం అయితే కారం వేసుకోవాలి. కారం అండ్ ధనియా పౌడర్ మసాలాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో సైడ్ అయితే నేను అన్నం కూడా పెట్టేశాను. ఇలా అయితే త్వరగా పని అయిపోతుంది. తర్వాత నేను కొన్ని ముక్కలు అయితే పైన పెట్టుకున్నానండి. అండ్ పింక్ కలర్ ఫ్లవర్ అయితే పూసినాయి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే మొగ్గలు అయితే ఉన్నాయండి. Red colour, orange colour, white colour. నేను కొన్ని ప్రీవియస్ వీడియోలో కూడా నా గార్డెన్ మీకు చూపించాను. ఇప్పుడు నేనైతే పువ్వులు పూయగానే తర్వాత మళ్ళీ ఆకులు అనేది క్లీన్ చేసుకుంటాను. కటింగ్ చేస్తే మళ్ళీ న్యూగా వస్తాయి. పాలకూర ఇందులో అండ్ టమాటాలు ఉన్నాయండి, అవి కూడా పెంచుకుంటున్నా. పింక్ కలర్ ఫ్లవర్ అయితే చాలా బాగా వచ్చింది. మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే పూజ చేసుకున్నాను. ఇలా మంచిగా పూజ చేసుకు పూజ చేసుకున్న తర్వాత షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినామండి. మాకు దగ్గర ఉన్న కేఎల్ఎం షాపింగ్ మాల్కి అయితే అక్కడ వెళ్ళాము, విజిట్ అయినాము. క్వాలిటీ అయితే అయితే చాలా బాగుంటుంది. అక్కడ న్యూ కలెక్షన్స్ అయితే చాలా వచ్చాయి. ఇప్పుడు మనకి ట్రెండింగ్లో పేస్టల్ కలర్స్ అయితే అక్కడ చాలా అవైలబుల్ ఉంది. Buy one get one offer కూడా ఉంది తక్కువ ప్రైస్లోనే. మాకైతే ఒక శారీ నచ్చి తీసుకున్నాము. తర్వాత ఇంటికి వస్తే ఇక్కడ ఫ్లవర్స్ అమ్మే ఆమె కనిపించింది. హోమ్కి కావాల్సిన ఫ్లవర్స్ అయితే కొన్ని తీసుకున్నాము. Thank you for watching. Like, comment, share, subscribe. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి నా వీడియోస్.